సైడ్ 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 సార్.
అందరూ కూడా వైట్ పెయింట్
వాయిస్ ఇచ్చేది ఎత్తుకొచ్చి వైర్ ఎత్తుకొచ్చి పెట్టినారు. ఈసారి మైక్ పెట్టేస్తాను ఉండే.
Thank you.
తీసినా.
ప్రెస్ మిత్రులు నమస్కారం. ఈరోజు మా కుటుంబ సభ్యులతో అందరితోని తమ్ముళ్ళు, అత్తలు, మామలు ఫస్ట్ మొదటిసారి గెలిచిన తర్వాత రావడం జరిగింది. మధ్యలో మాకు కూడా కుదరలేదు, టైం కుదరలేదు. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా యూఎస్ నుంచి వాళ్ళు రావడం జరిగింది. అందరూ కలిసి వచ్చాం. బ్రహ్మాండంగా దర్శనమైంది. అందరూ బాగుండాలా, సర్వజన సుఖనో భవంతు అని చెప్పి కోరుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, వాళ్ళ కుటుంబం కూడా చల్లగా ఉండాలా. వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం, మేము బాగుంటే ప్రజలందరూ బాగుంటారు అనే ఉద్దేశంతో చేస్తుంటారు. క్లెన్లీనెస్ బాగుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా బాగా దర్శనం బాగా జయబాబు గారు బాగా చేయించారు.
ఇప్పుడు ఎక్కువ.
గురించి పెద్ద ఎక్కువ మాట్లాడుకోలేదు, కానీ ఇది ఫస్ట్ టైం నేను కూడా దీని గురించి మాట్లాడడం. గుడిలో ఉన్నాం, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా కుటుంబం ఉంది. దేవుడి సాక్షిగా, కుటుంబ సాక్షిగా నాకు ఎటువంటి సంబంధం లేదు. అంతా కూడా ఇదేదో రాజకీయ కోణంలో చేసింది తప్ప, అనవసరంగా లాగి ఏదో సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు చేయడం తప్ప పొలిటికల్గా మాట్లాడే ఇష్టం లేదు. కానీ దేవుడి సాన్నిధ్యంలో ఉన్నా కాబట్టి చెప్తున్నాను, నాకు ఎటువంటి సంబంధం లేదు.